నమస్తే, హిట్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఎస్వి నాగ్నాథ్ గారు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఉన్నారు. వారితో meena RASI వారి గురించి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సో ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయిన మీన రాశికి అనేక కష్టాలు అని చెప్పేసి వింటూనే వస్తూ ఉన్నాము. అలాగే ఏల్నాటి శని ప్రభావం కూడా రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది ఇప్పటికే.
యా,
అయితే ఈ ఏల్నాటి శని ప్రభావం పక్కన పెడితే రాహుకేతు కూడా వీళ్ళని ఇప్పుడు ఇబ్బంది పెట్టే ప్రమాదం ఏమన్నా ఉందా? అసలు ఎలా ఉండబోతోంది meena RASI వాళ్ళకి అనేది తెలియచేయండి.
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మీ శ్రేయోభిలాషి ఎస్వి నాగనాథ్ నమస్కారంతో. meena RASI వాళ్ళకి రెండున్నర సంవత్సరాల నుంచి ఏలినాటి శని నడుస్తుంది. అంటే గడి
అయితే చాలా కష్టాలు ఫేస్ చేశారని చెప్పుకోవచ్చు.
చాలా చాలా కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, రకరకాల సమస్యలు.
సామాజిక పరంగా అవమానాలు.
వీళ్ళకి రెండే సమస్యలు ఉంటాయి మేడం meena RASI వాళ్ళకి. మనం గోచార ఫలాన్ని చూసుకుంటే meena RASI వాళ్ళకి రెండే సమస్యలు ఏంటంటే వీళ్ళ అతి మొహమాటం, అతి మంచితనం, ఆశయం లేకపోవడం జీవితంలో. ఇప్పుడు చూడండి, ఒక ఆశయం ఉన్నవాళ్ళు ఆశయ సాధన కోసం అనేక రకాల రాజకీయాలు, కుళ్ళు, కుతంత్రాలు, ఎవరు నాశనం అయిపోయినా పర్లేదు నా ఆశయం నెరవేరాలి అనే దృక్పథంతోనే వాళ్ళు ముందుకెళ్తారు.
ఓ
ఓకే, వీళ్ళకి ఆ కఠినత్వం ఉండదు. వీళ్ళు దూదిలాగుంటారు. అంటే ఒక రకంగా వెన్నలాంటి మనసు వీళ్ళది. రూపం చూస్తే మళ్ళీ ఆజానుబాహులు ఉంటారు, చాలా బలమైనటువంటి శరీరం ఉంటుంది. కానీ మనస్తత్వం ఎలాంటిది? వెన్న అంటే వేడి మీద వేస్తే కరిగిపోద్ది అంటారు చూడండి. ఈ ఈ లక్షణం వల్లనే వీళ్ళు రెండు రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ఒకటి, ఆర్థికంగా ఎదగరు. ఎదిగేటువంటి స్వభావము, తెలివితేటలు, సామర్థ్యము, తార్కికం ఉంటుంది. ఆశయం వెన్న అంటే ఫ్లెక్సిబుల్.
ఓకే
సో దీనివల్ల ఏంటంటే వీళ్ళు కెరియర్లో ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అని అనుకుంటారు, కానీ పరిస్థితులకు తగ్గట్టుగా వీళ్ళు ఎప్పటికప్పుడు మారిపోతారు. వీళ్ళు ఒక స్థిరమైన, బలమైన ఒకే ఆలోచన, ఒకే రకమైనటువంటి ఆశయ సాధనకు సంబంధించినటువంటి దృఢ సంకల్పం, నిర్ణయాలు వీళ్ళలో మీకు కనపడవు.
ఓకే.
అంటే మీరు పది మందిలో ఆరుగురు తీసుకోండి ఇలా. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ మంచి పేరు కోరుకుంటారు. ఈ మంచి పేరు సంపాదించి ఆ మంచి పేరు చెడ్డు పేరు కింద రాకపోవడం, దానికి చేసే ప్రయత్నం కూడా వీళ్ళు చాలా టైం వేస్ట్ చేసుకుంటారు.
ఓకే.
ఒకటి మంచి పేరే టైం వేస్ట్. ఈ మంచి పేరు చెడ్డ పేరు రాకుండా ఒక సాఫ్ట్వేర్ మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయాలి, అవునా కదా, యాంటీవైరస్ లాగా.
అవును.
ఈ రెండిటి వల్ల వీళ్ళ జీవితంలో చాలా అంటే చాలా టైం వేస్ట్ చేసుకుంటారు వీళ్ళు. కానీ వీళ్ళ వల్ల చుట్టుపక్కన వాళ్ళు, ముఖ్యంగా కుటుంబ సభ్యులు, వీళ్ళ సిబ్లింగ్స్ అంటే వీళ్ళ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు విపరీతంగా బెనిఫిట్ అవుతారు వీళ్ళ వల్ల.
వీళ్ళ వల్ల.
సో ఇక్కడ మనం గ్రహస్థితిని ఒక్కసారి పరిగణలోకి తీసుకుంటే ఈ రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి ఏంటంటే వ్యయభావంలోకి ఇరవై ఒకటో తారీఖు మే మాసం నుంచి రాహు ప్రవేశిస్తాడు. అంటే రాశిలో ఉన్నటువంటి మేష మీనరాశిలో ఉన్నటువంటి రాహు వ్యయంలోకి వెళ్ళిపోతాడు.
హుహు.
వీళ్ళకి కేంద్రంలో అంటే కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు ఇప్పుడు వీళ్ళకి షష్టమంలోకి వస్తాడు.
ఓకే.
సో ఇక్కడ వీళ్ళకి రాహు వ్యయంలోకి వచ్చేసాడు. తల్లిదండ్రుల ఆస్తులు, చిరచరాస్తులు పోగొట్టుకుంటారు. వీళ్ళ ఉన్న ఆస్తి ఇల్లు కూడా మార్టిగేజ్ చేస్తారు, ఇల్లు కూడా అమ్ముకుంటారు వీళ్ళు.
హుహు.
వీళ్ళు అనవసరమైన విషయాలు తలదూర్చి కూడా వీళ్ళు రాజకీయ నాయకులు అయితే వీళ్ళ పదవి కూడా వీళ్ళకి విచ్ఛిన్నం జరుగుతుంది. సో చెడ్డ పేరు, నిందలు ఇవన్నీ కూడా చాలా విశ్లేషణ చూస్తున్నాం.
హుహు.
కానీ మీనరాశిలో ఉన్న వాళ్ళకి ఎప్పుడైతే ఈ రాహు రాహు దేనికి అధిపతి? ఈ ఆబ్జెక్టివ్ సక్సెస్కి, అంటే వ్యవహారికపరమైన విషయాలకి రాహు అధిపతి.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవహారికపరమైన విషయాల్లోనే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు మీనరాశి వాళ్ళకి.
హ్మ్.
అది వ్యయంలోకి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు వీళ్ళ కార్యాచరణని ఒకటి వేరే వాళ్ళకన్నా వదిలేస్తారు. అంటే సపోజ్ జీవిత భాగస్వామికైనా బాధ్యతలు ఇచ్చేస్తారు, లేదా వాళ్ళ చుట్టుపక్కల బాధ్యత కలిగిన వాళ్ళకి ఇస్తారు, లేదా వీళ్ళు వాటి నుంచి కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళ పట్టు వదిలేస్తారు.
హ్మ్. హుహు.
అంటే వీళ్ళు పట్టుదలకు వెళ్ళి కొన్ని కొన్ని కోల్పోయే అవుతూ ఉంటారు. అవి పట్టు విడుపు టైం వస్తుంది ఇప్పుడు వీళ్ళకి. అంటే వీళ్ళ వీళ్ళ అకౌంట్లోకి ఆబ్జెక్టివ్ సక్సెస్ ఉంది ఇప్పుడు.
ఓకే.
వీళ్ళ అకౌంట్లోకి ఇన్ని రోజులు డిలే అయింది, పోస్ట్పోన్ అయింది, వీళ్ళకి రావాల్సింది దక్కకుండా పోయింది. ఇవి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ అకౌంట్లోకి వచ్చేటువంటి టైం ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు మే నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. Okay.
So at the same time వీళ్ళకి శత్రుజయము అంటారు. వీళ్ళకి చూడండి, వీళ్ళకి మొన్నటి వరకు కన్యాలో ఉన్నటువంటి కేతువు, కేతువు కన్యలో ముఖ్యంగా కేతువు యొక్క లక్షణం ఏంటంటే కేతువు వాక్శుద్ధి, అపారమైన వాక్కు.
హుహు. హుహు.
కేతు గ్రహం బాగోలేని వాళ్ళందరూ కూడా వినాయకుడు ఆరాధన చేస్తారు.
హ్మ్. హ్మ్.
చూడండి, కేతువుకి ఎన్ని గొప్ప లక్షణాలు ఉంటాయంటే వినాయకుడుకు ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి అంటే వినికి అంటే వినేటటువంటి లక్షణం ఉంటుంది. సూక్ష్మ
కానీ సార్, కేతుకి తల లేదు కాబట్టి ఆ కేతు ప్రభావం ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళకు కూడా మాట ఆలోచించి మాట్లాడరు, తెలివిగా ఉండరు అని అనేసి అని అంటూ ఉంటారు కదా.
పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి.
ఓకే.
మీరు ఓవరాల్గా చూసుకుంటే రాహుకేతులు నెగిటివ్ ప్లానెట్స్, రాహుకేతులు నెగిటివ్ ప్లానెట్స్, రవి నెగిటివ్ ప్లానెట్, కుజుడు, శని ఇవన్నీ నెగిటివ్ ప్లానెట్స్.
హ్మ్. హ్మ్. హుహు.
పాజిటివ్ ప్లానెట్స్ ఏంటి? గురువు, బుధగ్రహము, శుక్రగ్రహము. మీకు చూడండి, ముహూర్త భావంలో ఈ మూడు శుభగ్రహాల మైత్రి చూస్తారు.
హుహు.
ఈ మూడు శుభగ్రహాల మైత్రి చూసే ముహూర్తాలు పెడతారు.
హుహు.
సో అలాంటిది ఇప్పుడు కేతు ఉన్నాడు. ఇప్పుడు కేతు బ్రైటర్ సైడ్ ఏంటంటే కేతువుకి చాలా చాలా రకాల గొప్ప లక్షణాలు ఏం చెప్తారంటే, ఈ కేతు బలంగా ఉన్నవాళ్ళు వ్యక్తిగత జాతకంలో, ఇది గోచారం మనం చెప్పేది, వ్యక్తిగత జాతకంలో బలంగా ఉన్న వాళ్ళకి మంచి సూక్ష్మ దృష్టి ఉంటుంది, సూక్ష్మ బుద్ధి ఉంటుంది, మంచి విని ఆలోచించి మాట్లాడే లక్షణాలు ఉంటాయి.
హుహు. హుహు. హ్మ్.
కొంతమంది చిన్న చిన్న పిల్లలు కూడా చూడండి చాలా స్పాంటేనియస్గా మాట్లాడతారు, చాలా బాగా విని యాప్ట్గా ఆన్సర్ చెప్తారు.
అవును. అవును.
చాలా చిన్న పిల్లలు, వాళ్ళ బుద్ధి వాళ్ళ వయసు కంటే అపారంగా ఉంటుంది.
అవును. అవును.
సో ఇట్లాంటి లక్షణాలని ఇప్పుడు రాహు వ్యయంలోకి రావడం వల్ల, కేతువు సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల, ముఖ్యంగా ఇది విద్యార్థులకు సంబంధించి విషయం చెప్తున్నాను. విద్యార్థులకి ఈ విద్యార్థి దశ నుంచి ఉద్యోగాలకి, ఉద్యోగ అంటే ఎంప్లాయీ స్టేజ్కి వెళ్ళేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అనుకూలమైనటువంటి వాతావరణం. గతంలో వాళ్ళు కోరుకున్న స్థాయి గుర్తింపు రాని ఎంప్లాయ్మెంట్ ఉంటుంది చూడండి. మనం కొన్ని ఒక ప్రొఫైల్ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తాం. అదే మీరు ఫిలిం ఇండస్ట్రీని కూడా తీసుకోండి. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు కూడా అవకాశాలు రాని వాళ్ళు, అవకాశాలు వచ్చి ఆగిపోయిన వాళ్ళు, వాళ్ళు సగం షూటింగ్ అయిపోయి ఆగిపోయిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇది మంచి దశ ఇది.
ఓకే. అయితే ఆ ఏల్నాటి శనిలో ముఖ్యంగా ఉద్యోగాలు కానీ ఆర్థిక పరమైన సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి అంటారు, కానీ వీళ్ళకి మటుకు క్వైట్ ఆపోజిట్గా అభివృద్ధి అనేది ఉంటుంది అని అంటారా?
No no madam, no no <clears throat> వినండి ప్రియా గారు, ఏలినాటి శని అంటే అంత చెడు జరుగుతుందని ఎవరు చెప్పారు మీకు?
మామూలుగా అంటూ ఉంటారు కదా,
నరేంద్ర మోడీ గారు ఏలినాటి శనిలోనే ప్రధానమంత్రి అయ్యారు. నరేంద్ర <clears throat> Narendra Modi గారు మహేంద్ర సింగ్ ధోనికి ఏలినాటి శనిలోనే వరల్డ్ కప్ గెలిచాడు. ఓకే, సో దాన్ని జ్యోతిష్యులు ఎలా చెప్పారంటే ఏలినాటి శని ప్రభావం వల్లనే ఆయనకి చాలా యంగ్ ఏజ్లో తెల్ల జుట్టు వచ్చిందని చెప్పారు. అంటే వయసు కంటే మించినటువంటి స్ట్రెస్ తీసుకున్నాడు కాబట్టి అతనికి తెల్ల జుట్టు వచ్చింది, గడ్డం కూడా తెల్లగా అయిపోయిందని చెప్పారు.
ఓకే.
అంటే <clears throat> శని పరిణితి, పరిపక్వతకి అధిపతి.
ఓకే.
సో మీకు ఈ జాతకంలో వీళ్ళకి ఏలినాటి శని రెండున్నర సంవత్సరాలు ఉన్నప్పటికి కూడా వీళ్ళ ఇప్పుడు గతంలో వాళ్ళు చేసినటువంటి కర్మ ఫలితం కూడా ఇప్పుడు కేతువు ద్వారా, కేతువు చెప్పాను కదా, కేతువు కర్మలను ఆచరింపజేసేటువంటిది గ్రహము, జన్మ జన్మల నుంచి వచ్చేటువంటి సంస్కారం. ఈ జన్మ జన్మల నుంచి మీకు మీరు చేసినటువంటి కర్మ కర్మల వల్ల మానవ జన్మ. అది మళ్ళీ ఎట్లా అప్లై చేసుకోవాలంటే అది వ్యక్తిగత జాతకాన్ని బట్టి అప్లై చేసుకోవాలి. మీనరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకటే గ్రహస్థితి ఉండదు. ఇది గోచారం కాబట్టే ఇది మనం జనరిక్గా యూనివర్సల్గా మాట్లాడతాం.
ఓకే.
కానీ వీళ్ళకి ఆబ్జెక్టివ్ సక్సెస్ అన్నది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వీళ్ళకి వీళ్ళకి ఇది సెకండ్ స్టేట్. ఇది వీళ్ళకి ఏది మీనరాశి వాళ్ళకి రెండో భాగం ఏలినాటి శనిలో. మళ్ళీ ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. అంటే ఇప్పుడు ముప్పయో తారీఖు నుంచి చూసుకున్నటువంటి రెండున్నర సంవత్సరాలు కాబట్టి మళ్ళీ ఇంకొక విడత ఉంటుంది మళ్ళీ.
ఓకే. రైట్.
అయినప్పటికీ కూడా ఇప్పుడు రాహు యొక్క సపోర్ట్ కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీనరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక సపోర్టింగ్ ప్లానెట్ కానీ సపోర్టింగ్ ఎన్విరాన్మెంట్ లేకుండా వాళ్ళు పూర్తి స్థాయి ఆబ్జెక్టివ్ సక్సెస్ని వాళ్ళు పొందలేరు. మీనరాశిలో పుట్టిన వాళ్ళు కూడా చూడండి, వాళ్ళు ఎప్పుడు కూడా ఒక ఎన్విరాన్మెంట్లో మంచి రీసోర్స్ని చూస్తారు. అదే మీరు ఎంతో క్రియేటివిటీ ఉంటుంది, కానీ ఆ క్రియేటివిటీకి తగ్గట్టుగా ఒక ఇన్వెస్టర్ కూడా కావాలి. ఆ క్రియేటివిటీని మీరు విజువలైజ్ చేయాలి, దాన్ని యాక్షన్లోకి తీసుకురావాలి, అప్లికేషన్లోకి తీసుకురావాలంటే కూడా there is a support from the financial end.
అవును.
So ఇటువంటి మీనరాశిలో పుట్టిన వాళ్ళకి, ముఖ్యంగా ధనురాశిలో పుట్టిన వాళ్ళకి, వాళ్ళకి ఎటువంటి ఎన్విరాన్మెంట్, ఎటువంటి వాతావరణంలో వాళ్ళు ఉంటారు అన్న దాన్ని బట్టి వాళ్ళ సక్సెస్ అంతా డిపెండ్ అయి ఉంటుంది, ఆబ్జెక్టివ్ సక్సెస్. లేకపోతే వాళ్ళు ఎప్పుడు కూడా చెప్పా కదా, వాళ్ళు ఆశయం ఉన్నా కానీ ఆశయాన్ని పూర్తిగా సాధించే వరకు కూడా ఒక స్థిరమైనటువంటి ఆలోచన, బలమైనటువంటి బుద్ధి ఉండదు వాళ్ళకి.
ఓకే.
ఎప్పటికప్పుడు వాళ్ళు పట్టు విడుపుకి ఇష్టపడతారు తప్ప పట్టుదల పెంచుకోవడానికి ఇష్టపడరు వాళ్ళు.
ఓకే.
సో ఈ లక్షణాలు వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళకి గతంలో గడిచినటువంటి రెండున్నర సంవత్సరాల్లో వాళ్ళకి ఈ కోణం ఉంటే ఇప్పుడు ఈ రాహుకేతు సంచారం వల్ల వీళ్ళకి తప్పకుండా అనుకూల వాతావరణమే తప్ప ప్రతికూల వాతావరణం లేదు. అయితే వీళ్ళు ఇంకొక యాడింగ్ పాయింట్ కూడా చెప్పాలి ప్రియా, ఏంటంటే వీళ్ళకి ఇదే మే మాసంలో గురు సంచారం కూడా వృషభ రాశి నుంచి మిథునంలోకి వెళ్తుంది.
Right. ఓకే.
సో మిథునంలో గురువు అంత బలమైన స్థాయిని ఇవ్వడు, ఫలితాలను ఇవ్వడు అని చెప్తారు. కానీ అది కేంద్రంలో ఉన్నాడు అన్న విషయాన్ని కూడా గ్రహించాలి. ఈ శుభగ్రహాలన్నీ కూడా కేంద్రంలో ఉండాలని చెప్తారు. సో మరి గురువు ఈ రాశ్యాధిపతి అయినటువంటి గురుగ్రహము వీళ్ళకి కేంద్రంలోకి వెళ్తాడు. సో తప్పకుండా వీళ్ళకి ఫైనాన్షియల్ డెవలప్మెంట్ ఉంటుంది. కాకపోతే కొంచెం రికరింగ్ ఎక్స్పెండిచర్ ఉండే ఛాన్స్ ఉంటుంది. రికరింగ్ ఎక్స్పెండిచర్ అంటే మీరు కారు ఉంది, మీ కారు బాగానే ఉంటుంది, ఏ సమస్య ఉండదు, కానీ దాని టైర్లు అరిగిపోయి ఉంటాయి.
ఓకే.
టైర్లు కొత్తవి కొనాలి కదా, దాని ఇంటీరియర్ పాడవుతుంది, ఇంటీరియర్ చేయించుకోవాలి. సో రికరింగ్ ఎక్స్పెండిచర్ అంటే ఉన్నదాని మీదనే ఖర్చు ఉంటుంది తప్ప వీళ్ళకి కొత్త లాసెస్ ఉండవు.
ఓకే. రైట్.
ఇది ఎప్పటి నుంచి? ఈ జూన్ మాసం నుంచి. సో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయకూడనటువంటి మంత్స్ కూడా ఒకవేళ చూసుకుంటే మనము వీళ్ళకి మెయిన్ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ వీళ్ళకి కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అని సూచిస్తారు వీళ్ళకి.
రైట్. అయితే సార్, జీవితంలో రాహు కేతు ప్రభావం వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు అని అనేసి మీ మాటల్లో నాకు అర్థమైంది. శని ప్రభావం ఒక్కటే కాదు అని అనేది అయితే అర్థమైంది. అయితే ఈ రాహుకేతు ప్రభావం వల్ల కూడా మానసికంగా కానీ, ధైర్యం కోల్పోవడం కానీ, లేకపోతే జీవితంలో స్ట్రెస్ కానీ, నిరుత్సాహం కానీ, ఇవన్నీ కూడా బయట ఏవి జరుగుతున్నా కానీ మానసికంగా అయితే ఇంపాక్ట్ అయితే ఉంటుంది డెఫినెట్గా ఒక మనిషికి, అది ఏ రాశి కానీ ఏ మనిషి కానీ ఎవరికి కానీ. అయితే ఇవన్నీ ఓవర్కమ్ అవ్వాలి అని అంటే కనుక ఈ రాహుకేతు నుంచి ఎలా బయటపడాలి అని అంటారు? అండ్ మీ రీసెర్చ్లో మీరు తెలుసుకున్న విషయాలు ఏంటి?
తప్పకుండా ప్రియా, ఇప్పుడు వీళ్ళకి రాహుకేతువుల యొక్క ఇంపాక్ట్ మీరు అన్నట్టు వాళ్ళ ఆలోచన మీద, అది ఆలోచన అంటే నార్మల్ థింకింగ్ ఉండదు. రాహుకేతువులు ఉన్నది అంటే very very hyper and extreme I can say. ఈ extreme level of thought process కానీ, బిహేవియరల్ ప్యాటర్న్ కానీ, డిమెన్షియా అంటారు, అంటే మతి మరుపు, స్థిరత్వం లేకపోవడం, సెల్ఫ్ డౌట్. మెయిన్ నేను గమనించింది ఏంటంటే సెల్ఫ్ డౌట్, వాళ్ళని వాళ్ళే అనుమానించుకుంటారు, దేన్ని పూర్తిగా నమ్మరు. మీరు కొంతమంది భర్తల్ని చూస్తారు, భార్యల్ని చూస్తారు, they become very suspicious, sceptical, తొందరగా అనుమానిస్తారు, దేన్ని నమ్మరు. ప్రతి దానికి కూడా జీవిత భాగస్వామి వాళ్ళ క్లారిఫికేషన్ ఇవ్వాలి, నువ్వు ఏం చేసావు, ఎందుకు చేసావు అంటే ప్రతి ఇన్వెస్ట్మెంట్లో వాళ్ళకి డీటెయిల్స్ చెప్పాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వేర్ అబౌట్స్ కానీ ప్రతి చిన్న విషయం వాళ్ళతో షేర్ చేయాలి. సో దీంట్లో ఉన్నటువంటి ఎక్స్ట్రీమిటీ అంటే అంటే ఇన్సెక్యూరిటీ. ఈ సెల్ఫ్ డౌట్ వల్ల ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి ఇన్సెక్యూరిటీస్ అన్నీ కూడా చాలా మటుకు కూడా నేను ఈ మీనరాశిలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా పది మందిలో ఒక ఆరు మంది నేను చూశాను.
కానీ వాళ్ళ ఎక్స్టర్నల్ బిహేవియర్ని బట్టి మీరు గుర్తుపట్టలేరు వాళ్ళకి ఈ ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, సెల్ఫ్ డౌట్ ఉందని మీరు గుర్తుపట్టలేరు.
ఓకే.
అది ఎప్పుడైనా తీవ్ర స్థాయికి వస్తే తప్ప వాళ్ళు బయట పెట్టరు. గుర్తుపెట్టుకో, meena RASI వాళ్ళ లక్షణం ఏంటంటే మొత్తం భూకంపం వచ్చి మన బిల్డింగ్ కూడా కూలిపోతుంది అనే వరకు ఏం కాలేదు ఏం కాదులే అన్నట్టు ఉంటారు వాళ్ళు.
బిందాస్ ఉంటారు.
ఏం కాదు బిందాస్ ఆ చూసుకుందాం లేనట్టు ఉంటారు. అంటే వాళ్ళు ఏ సమస్యనైనా అంత తీవ్ర స్థాయికి తీసుకెళ్లకుండా ఉండేటువంటి ఆలోచన చేసుకోవాలి.
ఓకే.
అంత తీవ్ర స్థాయికి వెళ్ళిన తర్వాత దాన్ని మేనేజ్ చేయలేరు వాళ్ళు. ఆ లెవెల్ will power ఉండదు. ఇంకొకళ్ళ సపోర్ట్ లేనిదే ఆయన వాళ్ళు కష్టకాలాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళలేరు. సో దీన్ని బట్టి ఏం తెలుస్తుంది వీళ్ళకి అంటే వీళ్ళు కొంచెం ఎప్పుడు కూడా వేరే ప్రపంచంలో ఉంటారు వీళ్ళు. అంటే వీళ్ళు ఊహించుకునేటువంటి ప్రపంచం వేరు, వీళ్ళ భౌతికంగా పరిస్థితులు, చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళు సృష్టించినటువంటి సమస్యలు ఇది వేరు. సో వీళ్ళు ఎప్పుడు ఆ ఊహాత్మకమైనటువంటి ప్రపంచంలో ఉండడం వల్ల ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చేటప్పటికి టైం పడుతుంది. అది సెట్ చేసే లోపల వీళ్ళకి పుణ్యకాలం దాటిపోతుంది.
అయితే సార్ నాకు ఒకటి చెప్పండి, మీరిప్పుడు మామూలుగా నేను అడుగుతున్నాను కాబట్టి మీరు సైకాలజీ పరంగా కూడా చెప్తున్నారా, లేకపోతే మీ దగ్గరికి కన్సల్టేషన్స్కి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా హారోస్కోప్తో పాటు పర్సనల్గా వీళ్ళు ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, మానసికంగా ఎలాంటి ఫేజ్లో వీళ్ళు ఉన్నారు అనేది కూడా మీరు సజెషన్స్ ఇవ్వడం జరుగుతుందంటారా?
ఇది లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నా జాబ్ అదే.
ఓకే.
లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో మీరు ఇంట్లో కూర్చోండి మీకు ఉద్యోగం వస్తుంది, మీరు ఇంట్లో కూర్చోండి మీరు ఎగ్జామ్ పాస్ అవుతారు, మీకు పెళ్ళి అయిపోద్ది, మీ ఆవిడ వచ్చేస్తుంది తిరిగి అని నేను ఏ రోజు చెప్పలేదు.
ఓకే.
అలా అడిగే వాళ్ళకి నేను క్లియర్గా చెప్తాను, నా దగ్గరికి రాకండి, నేను కరెక్ట్ పర్సన్ కాదు అని చెప్తాను. ఒకటి జాతకంలో భవిష్యత్తు అంటే మనం ఫ్యూచర్ ఎలా చెప్తామో at the same time nature కూడా చెప్తాం. Nature is a foundation, nature is a constructive pillar. The entire building is constructed, the future is completely constructed based on the pillar. The pillar is considered as the nature.
Okay.
మీ నేచర్కి సంబంధం లేకుండా ఫ్యూచర్ చెప్పడం అంటే అది నేను చేయను. అది
అంటే మరి చాలా మటుకు ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తున్నాము అని అంటే కనుక మన జాతకం బాగాలేదు అనేది ఆల్రెడీ మనకు తెలిసే మనం ఒక జ్యోతిష్యుడి దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. ముందే ఏమనుకుంటామంటే వాళ్ళు ఛార్జెస్ ఇలా తీసుకుంటారు, ఏవో శాంతులు చెప్తారు, ఏవో గ్రహాలు బాగాలేవు అని అంటారు, మనం ప్రిపేర్ అయిపోవాలి ఇంత అమౌంట్కి అనేది ఫిక్స్ అయిపోతారు. సో మీరు మరి ఆ గ్రహాల ప్రభావం ఉంటుంది అని ఇందాక మీరు రాహుకేతు దాంట్లో చెప్పారు, శని ప్రభావం గురించి చెప్పారు కదా, మరి వాటిని మనము బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే మరి వాటికి తగ్గ పూజలు చేసుకుంటేనే కదా అవుతుంది, మరి నేచర్ ఎలా అప్లై అవుతుంది అని అంటారు?
మేడం ఇప్పుడు నేను రిచువల్స్కి అగేన్స్ట్ కాదు. ఫస్ట్ థింగ్ నేను రిచువల్ ఫాలో అవుతాను. ఓకే, నేను రిచువల్ ఫాలో అవుతాను, బట్ రిచువల్ దేనికి suitable?
Okay, you also suggest rituals, but still
Okay, yeah ritual I'm not against ritual. Ritual సంప్రదాయాలకు నేను వ్యతిరేకం కాదు, నేను ఎప్పుడు వాటిని విమర్శించలేదు కూడా. మీరు ఏ వీడియోలో చూడండి. ఇప్పుడు మొన్న మన హిట్ టీవీకి అపాయింట్మెంట్ తీసుకుని ఒకడు వచ్చారు. భార్యాభర్తలు ఇద్దరికి ఒబేస్ ఉంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది, డైజెస్టివ్ ప్రాబ్లం ఉంది. వాళ్ళు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హోమాలు చేయించుకున్నారు. Four lakh rupees.
ఓ
మీరు చెప్పండి, మీకు డైజెస్టివ్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంటే రిచువల్ ఏ రకంగా దానికి హెల్ప్ చేస్తుంది చెప్పండి.
అంటే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలాంటి ఉపయోగం లేదు అని అనుకున్నప్పుడు at least ఇట్లా అన్న ఏమన్నా.
No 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 వాళ్ళిద్దరిలో బద్ధకం ఉంది, డబ్బులు ఉన్నాయి, బాగా బద్ధకం ఉంది, డబ్బులు ఉన్నాయి. సో వాళ్ళకి అలాంటి గొప్ప సిద్ధాంతం ఎవరో కలిశారు, చెప్పారు. నేను వాళ్ళకి ఇచ్చిన సజెషన్, మన వీడియో చూసే వచ్చారు వాళ్ళు, అది నాలుగు లక్షలు వదిలించుకున్నాకు వచ్చారు. సో నేను రీచువల్ ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్తాను. ఎందుకంటే రీచువల్ దేనికి పనికి వస్తుంది, కర్మ సిద్ధాంతం ఏంటి, కర్మలో కూడా మనం జీవితంలో మనం ఫేస్ చేసే ప్రతిదీ కర్మ ఫలితం కాదండి.
ఓకే.
మనకి కర్మలో కూడా చాయిస్ ఉంటుంది. మనకి పుట్టుక మన చాయిస్ ఉండదు. మీరు ఎవరింట్లో పుట్టాలి, ఎటువంటి కుటుంబంలో పుట్టాలన్నది మీ చాయిస్ కాదు అది మేడం.
కాదా? మరి అలానే అంటారు కదా, ఒక జీవి జన్మ ఎత్తే పుట్టు.
కాదు మేడం, మీ ఆహా మీరు పూర్ పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
ఓకే.
ప్రతి మనిషి తను ఏ కుటుంబంలో పుట్టాలి అన్నది వాడి చాయిస్ కాదు. వాడు పుడతాడు ఒక ఇంట్లో. Otherwise everybody wants to become, want to born in a rich family and with the most beautiful looks, అవునా?
అవును.
సో ఇక్కడ ఏంటంటే మనం కేతు స్థానం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కర్మ ఇంటెన్సిటీ ఏదైతే ఉంటుందో, ఈ కర్మ ఇంటెన్సిటీని మనము రీచువల్ ద్వారా పోగొట్టేది రీచువల్ ద్వారానే మాట్లాడతాం. ఓకే, రీచువల్ ఫాలో అవ్వాలి, తప్పులేదు. కానీ మీకు ఏదైతే మీ లైఫ్లో మీరు ఎగ్జామ్ ఫెయిల్ అవుతున్నారు, మీకు మీ భర్త గొడవలు అవుతున్నాయి, ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, మీరు జాబ్కి వెళ్ళేటప్పుడు మీకు ఒక నర్వస్నెస్ ఉంది, సెల్ఫ్ డౌట్ ఉంది, మీరు వెళ్ళంగానే కాళ్ళు చేతులు చెమటలు పడతాయి, మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా చెప్పలేరు.
అవును.
ఓకే, అలాంటప్పుడు రెండోది వ్యాపారంలో మీరు కేవలం ఏ ఆలోచన లేకుండా మీరు వ్యాపారం చేస్తూ పోతున్నారు, లా డబ్బు లాస్ అవుతున్నారు. కానీ మీకు ప్రణాళిక లేదు, అంటే మార్కెట్కి సంబంధించిన స్పృహ లేదు, అవగాహన లేదు. అలాంటి వాళ్ళకి మీరు ఎన్ని రీచువల్స్ చేసినా వాళ్ళ వ్యాపారంలో ఎటువంటి మార్పు రాదు. సో రీచువల్స్ మనం దేనికి సజెస్ట్ చేయాలి జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి అంశాల మీద, దేనికి మనము మానసిక పరమైనటువంటిది, వాళ్ళ వ్యక్తిత్వానికి సంబంధించినది, వాళ్ళు తెలుసుకోవాలి అంటే అవగాహనకు సంబంధించిన విషయాలు ఉంటాయి. అవి రెండు నేను చాలా క్లియర్ ఉంటాను. నేను అంత క్లారిటీతో లేకుండా ఉండి ఉంటే ఈ ట్వంటీ ఇయర్స్లో నా ప్రొఫెషన్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందేది కాదు. నాకు ఇండియాలో ఉన్న ఫాలోవర్స్ కంటే వెస్టర్న్ కంట్రీస్లో, ఫారిన్ కంట్రీస్లో ఉన్న ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు.
ఓకే.
ఓకే, మీరు నా ఫేస్బుక్లో నా మొబైల్ నెంబర్ కూడా దొరకదు మీకు, ఇమాజిన్ చేసుకోండి.
ఓకే.
సో మనం కమింగ్ టు the point ఏంటంటే, కేతు గ్రహం వల్ల మనం ఎటువంటి కర్మలను ఆచరిస్తాము, కర్మల్ని ఆచరించే విధానం ఏంటి, దాన్ని మనం ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనము కన్సిడర్ చేస్తాం. అండ్ అట్ సేమ్ టైం మీరు అన్నారు కదా, ఎటువంటి వాళ్ళకి రీచువల్స్ సజెస్ట్ చేస్తారు, రీచువల్స్ వల్ల వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్ ఉంటుంది అంటే మాత్రం నేను వీళ్ళకి హోలీ ప్లేసెస్ హోలీ ప్లేసెస్ కానీ టెంపుల్స్ కానీ, వాళ్ళ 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 ముస్లిమ్స్ అయితే వాళ్ళకు వాళ్ళ రిలీజియన్కి సంబంధించిన కానీ, క్రిస్టియన్స్ అయితే వాళ్ళ రిలీజియన్కి సంబంధించిన కానీ, అంటే ఏ మతం వాళ్ళైనా నేనేం సూచిస్తానంటే వాళ్ళు అక్కడంటే ధార్మిక కేంద్రాలకు వెళ్ళి అక్కడ సర్వీస్ చేయడం అనేది నేను సూచిస్తాను వాళ్ళకి.
సర్వీస్ చెయ్యాలి వాళ్ళు అక్కడ.
ఫిజికల్గా పెద్ద పెద్ద సర్వీసులు ఏం అక్కర్లేదు, మినిమం సర్వీస్ ఫిజికల్గా వెళ్ళి చేయడం అన్నది వీళ్ళు చేసి ఆ కర్మ ఫలితాన్ని వదిలేసేయండి మీరు.
హుహు. చిన్న చిన్న. Right.
You do your job and just leave the consequences to the super conscious.
Okay.
So ఆటోమేటిక్గా వీళ్ళకి ఏలినాటి శని రెండున్నర సంవత్సరాలు దెబ్బతీసింది. ఇప్పుడు వ్యయంలో వచ్చినటువంటి రాహు, వీళ్ళకి షష్టమంలో ఉన్నటువంటి కేతు, వీటి ప్రభావం ఒకవేళ గతంలో ప్రతికూలంగా ఉన్నా వాళ్ళకి అనుకూలంగా మారేటువంటి అవకాశం బలంగా ఉంటుంది.
Right sir. So అద్భుతమైన విశ్లేషణ అందించారు సార్. ప్రత్యేకంగా ఈ meena RASI వాళ్ళ గురించి చూసినట్టయితే ఏల్నాటి శని ప్రభావంతో చాలా తీవ్రమైన కష్టాలు పడుతున్న వాళ్ళకి ఇది ఒక ఊరట కలిగించే వీడియో అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ డీటెయిల్గా డెప్త్గా వాళ్ళ గురించి అనలైజ్ చేసి మీరు ప్రతిదీ చెప్పడం జరిగింది. అండ్ వాళ్ళు చేయాల్సిన సర్వీస్ కూడా టెంపుల్స్కి వెళ్ళి ట్రావెల్ చేసి వాళ్ళ కర్మని హోలీ ప్లేసెస్
హోలీ ప్లేసెస్ హోలీ ప్లేసెస్ అంటే అందరికీ అప్లై అవుతుంది అది.
యా తొలగించుకోవాలి అని చెప్పారు. అద్భుతమైన పరిష్కారం అని అనుకుంటున్నాను, సులువైనదే. అండ్ ప్లేస్ చేంజ్ వల్ల కూడా మన మానసిక స్థితి మారుతూ ఉంటుంది కాబట్టి ఆ డిఫరెన్స్ అనేది చూడొచ్చు అని అనుకుంటున్నాను. ఓవరాల్గా thank you sir. ద్వాదశ రాసుల ఫలితాలన్నీ చాలా అద్భుతంగా విశ్లేషణ తెలియజేసినందుకు ధన్యవాదాలు.